Welcome back. Nalgonda జిల్లా మునుగోడు మండల కేంద్రంలో ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయాన్ని ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి ప్రారంభించారు. క్యాంపు కార్యాలయంలో రాజగోపాల్ రెడ్డి దంపతులు ప్రత్యేక పూజలు నిర్వహించారు. క్యాంపు కార్యాలయం మునుగోడు ప్రజల ఇల్లు అని ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డి అన్నారు. పార్టీలకు అతీతంగా అభివృద్ధి సంక్షేమ పథకాలు నిజమైన పేదలకు అందించడానికి, సమస్యలను చెప్పుకోవడానికి ఇది వేదిక అని చెప్పారు. ఇందిరమ్మ ఇండ్ల విషయంలో నిజమైన నిరుపేదలను లబ్ధిదారులుగా గుర్తించాలన్నారు ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి.
ప్రజా సమస్యల గురించి మాట్లాడుతందుకు గ్రౌండ్ లెవెల్లో ఏమేమి సమస్యల్లో ఏ ఎంత సామాన్య మనిషి కూడా మాట్లాడే అవకాశం ఉండే ప్లేస్ ఇది. వాటిని పేపర్ మీద పెట్టి ముఖ్యమంత్రి లెవెల్లో తీసుకుపోయి క్యాబినెట్ లో చర్చించైనా సరే మనం నిర్ణయం మార్పు చేయవచ్చు. ఆ శక్తి మనకు ఉంది. వెహికల్ ఉన్నందుకే అది మా అనాథ అనడం మాత్రం అది తప్పు. కాకపోతే ఒక్కటి ఏంటని ఆలోచిస్తున్నా అంటే దీన్ని phase one, phase two, phase three మూడు రకాలు చేసి ఫస్ట్ ఫేజ్ లో మరీ నిరుపేద మనిషి వాళ్ళకి ఇద్దామని అంటున్నాను. ఇప్పుడు present ongoing issue allotment of houses కొన్ని రూల్స్ ఫ్రేమ్ చేసి వీళ్ళే అర్హులు అని అంటుంది. అనాథులకు పది ఎకరాలు ఉన్నదే ఇప్పుడు మేనేజ్ చేసుకుని పొలిటికల్ గా ఇల్లు పెట్టుకుంటూ నిజమైన పేదవాళ్లకు, అర్హులైన పేదవాళ్ళకు రాకుండా అనాథులకు పోతున్నాయి ఆ ఇంట్లో అని చెప్పేసి ఆల్రెడీ అలాట్మెంట్ అయి పంచుకుంటారు అనేది వచ్చింది. నిజమైన పేదవాళ్ళకు వాళ్ళకు పోవాలనేది ఎన్ని ఇండ్లు గవర్నమెంట్ మూడు వేలు ఇస్తుందా, నాలుగు వేలు ఇస్తుందా, ఐదు వేలు ఇవ్వండి. ఫస్ట్ ఫేజ్ లో నిరుపేద కుటుంబాలకు పోతాయి, సెకండ్ ఫేజ్ లో వస్తే ఇంకొందరికి ఇస్తాం, థర్డ్ ఫేజ్ లో ఉంటే ఇంకొందరికి ఇస్తాం. కానీ అర్హులకు మాత్రం అందరికి అందాలి. అనాథులకు ఒక్క ఇల్లు కూడా పోయే ప్రసక్తే లేదు. అది మనం ఏ పార్టీ అనేది చూడకూడదు. కానీ నిజంగా గ్రామాల వారిగా మాత్రం చాలా వీలైనంత వరకు వాళ్ళని ఎట్లా వాళ్ళని ప్రొటెక్ట్ చేయాలో మీరు కూడా పర్సనల్గా తీసుకోవాలి. విలేజ్ వారిగా నేను కూడా చూస్తా. మా లీడర్లో ఒక ఆయన తప్పు చెప్తే మా లీడర్కి చెప్తా నేను, వద్దు నువ్వు అట్లా చేయకు.